హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, సో that నా వీడియోస్ అన్నీ మీ ఫోన్లోకి వచ్చేస్తాయి. బేబీస్కి ఫ్రూట్స్ అలవాటు చేయడం చాలా మంచిది. వాళ్ళకి అన్ని ఫ్లేవర్స్, అన్ని టేస్ట్ అలవాటు చేయాలి. అప్పుడే వాళ్ళకి ఫుడ్ మీద ఇంట్రెస్ట్ వస్తుంది. ఫ్రూట్స్లో ఫైబర్ క్వాంటిటీ చాలా ఉండటం వల్ల బేబీ గ్రోత్ అండ్ డెవలప్మెంట్కి హెల్ప్ అవుతుంది. డైట్లో కొంచెం క్వాంటిటీ అయినా ఫ్రూట్స్ ఉండేలా చూసుకోండి, సో that వాళ్ళ గట్ హెల్త్కి కూడా చాలా మంచిది. బేబీస్ ఫుడ్లో త్రీ డే రూల్ అనేది ఉంటుంది. అంటే త్రీ డేస్కి న్యూ ఫుడ్ ఇస్తూ ఉండాలి. అండ్ వాళ్ళకి అలవాటు అవ్వడానికి త్రీ డేస్ పడుతుంది. సాలిడ్ స్టార్ట్ చేశాక ఫ్రూట్స్ ఇవ్వడం చాలా బెస్ట్. ఇప్పుడు నేను పాపయ ఇస్తున్నా. పాపయాలో high amount of vitamin C, A, E ఉండటం వల్ల బేబీ గ్రోత్కి హెల్ప్ అవుతుంది. అలాగే పాపయాలో ఫైబర్ ఉండటం వల్ల బేబీస్ గట్ హెల్త్కి హెల్ప్ అవుతుంది. ఫ్రూట్స్ డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది. అలానే ఇమ్యూన్ సిస్టమ్ని స్ట్రాంగ్గా చేస్తాయి. అలానే హెల్దీ ఈటింగ్ కూడా అలవాటు అవుతుంది. బేబీస్కి వాళ్ళ వాళ్ళకి తినడం అలవాటు చేయాలి. వాళ్ళు ఆకలితో ఉన్నప్పుడు ఇలా సన్నంగా పట్టుకొని ఇలాగ కట్ చేసి ఇస్తే ఇష్టంగా కొంచెం తింటారు. వీడియోలో చూపిస్తున్నట్టు అంత ఈజీగా ఏం కాదు. క్లీన్ చేయడానికి అయితే చాలా టైం పడుతుంది. బట్ స్టిల్ వాళ్ళకి ఆ ఫ్రూట్ టెక్స్చర్ అనేది తెలియాలి. సో వాళ్ళకి వాళ్ళ తినేలా వదిలేయాలి మనం. క్లీనింగ్ ఎక్కువ అవుతుంది అని అంటే కొంచెం కష్టమే, బట్ ఇచ్చేయడం బెస్ట్. అలానే ఇది బేబీకి ఒక ఎంగేజింగ్ యాక్టివిటీలా కూడా ఉంటుంది. ఇలా చేయడం వల్ల వాళ్ళ ఓరల్ డెవలప్మెంట్కి కూడా హెల్ప్ అవుతుంది. బేబీస్కి టీత్ లేకపోయినా వాళ్ళ జాస్ అనేవి స్ట్రాంగ్గా ఉంటాయి. ఇలా టీతింగ్ టైంలో కూడా ఇవ్వచ్చు వాళ్ళ. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.